Hello friends, మనం ఏదైనా బస్సులో ఎక్కి కూర్చోగానే మన పక్కన ఉన్న వాళ్ళు లేచిపోవటం, ఏదైనా షాప్లోకి వెళ్ళి బట్టలు మనం తాకి చూడగానే అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి దాన్ని గబగబా దులిపేసేయటం, ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? వాళ్ళకు మన పట్ల చాలా చిన్న చూపు, తేలిక భావం ఉందని అర్థం. దక్షిణ కొరియాలో భారతీయుల పట్ల ఇటువంటి వివక్ష చాలా ఉందంటూ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో విపరీతంగా వార్తలు వస్తున్నాయి, వీడియోలు కూడా వస్తున్నాయి. నిజానికి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇటువంటి వార్తలు చాలా వచ్చాయి. సో ఈరోజు వీడియోలో దక్షిణ కొరియాలో భారతీయుల పట్ల ఉన్న వివక్ష ఎంతవరకు వాస్తవం, కేవలం భారతీయుల పట్లనే ఉందా, మన సోదరులైన పాకిస్తానీ, బంగ్లాదేశీల పట్ల కూడా ఉందా, మిగిలిన తెల్లవాళ్ళు నల్లవాళ్ళు పట్ల వాళ్ళ దృష్టికోణం ఎట్లా ఉంది, వీటన్నిటితో పాటుగా ఈ జాతి వివక్ష అనేది కేవలం విదేశాల్లోనే ఉందా, మన దేశంలోనూ మనలోనూ కూడా ఉందా, ఈ విషయాలన్నీ ఈరోజు వీడియోలో చర్చిద్దాం. సో ముందుగా దక్షిణ కొరియాలో భారతదేశస్తుల పట్ల వివక్ష ఉంది అనేది వాస్తవం, అందులో ఏమీ సందేహం లేదు. ఇంతకుముందు చెప్పినట్టుగా మెట్రోలో కూర్చుంటే పక్క వాళ్ళు లేచిపోయిన సంఘటనలు, బట్టల షాప్కి వెళ్తే వాళ్ళు ముట్టుకున్న బట్టల్ని వెంటనే దులుపుకునే సంఘటనలు కూడా అక్కడ జరుగుతున్నాయనేది వాస్తవం. దానికి సంబంధించిన వీడియోలు కూడా చాలా యూట్యూబ్లో ఉన్నాయి. అందులో కొన్ని మచ్చుకు ఇక్కడ ప్లే చేస్తాను. దాంతో పాటుగా అది ఎంత ఎక్కువగా జరుగుతుందంటే అందులో ఒక అమ్మాయి చెప్పింది, అది అనేక సార్లు జరగటం వల్ల నాకు అది అలవాటు కూడా అయిపోయింది అని ఒక అమ్మాయి కూడా చెప్పింది.
Have you ever experienced racism in Korea?
In case I get on subway, I sit somewhere. Person besides me will get up and go sit somewhere.
Really? So, yeah.
Yeah, and it has happened to me so many times that now I'm used to it.
Have you ever faced any form or type of racism or discrimination while living in Korea?
When we go for shopping, when we take look at the dresses and all, then they be like, they come very fast, like they'll be sitting and relaxing. They just come dash out and they're like, dusted. <sighs> Okay, I'm not buying.
ఇది నిజం, దక్షిణ కొరియాలో ఇటువంటి వివక్ష ఉంది. అయితే ఇది మెట్రోలకు, షాపులకు మాత్రమే పరిమితం కాదు. బార్లకు, రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా భారతదేశానికి చెందిన వాళ్ళని లోపలికి అలౌ చేయకపోవటం అనేది ఉంది. కొన్ని చోట్లయితే బాహాటంగా బోర్డులు కూడా పెట్టేశారు. చాలా ఆసక్తికరంగా కొన్ని బోర్డులు కేవలం భారతీయులకు మాత్రమే పరిమితం కాలేదు, భారతీయులకి పాకిస్తానీలకి ప్రవేశం లేదని కూడా చెప్పారు. అక్కడ మాత్రం వాళ్ళు భారతదేశస్తుల్ని పాకిస్తానీల్ని ఒకే ఘాట కూడా కట్టేశారు. సో దీనికి కారణం ఏంటి, ఎందుకు భారతీయుల పట్ల ఈ వివక్ష ఉంది? భారతదేశం పేద దేశం అని, భారతదేశస్తులు మురికిగా ఉంటారు అనేది వాళ్ళ భావన. దీనికి కూడా ఒక కారణం ఉంది. south korea అనేది చాలా కాలంగా క్లోజ్డ్ నేషన్. అప్ టు 2000 సంవత్సరం దాకా కూడా వాళ్ళు పెద్దగా బయట దేశస్తుల్ని వాళ్ళ దేశంలోకి ఎలౌ చేసింది లేదు, ఆహ్వానించింది కూడా లేదు. బట్ 2000 సంవత్సరం తర్వాత మాత్రమే అక్కడ వర్క్ ఫోర్స్ కోసం బయట దేశాల వాళ్ళని తమ దేశంలోకి వచ్చి ఉండటానికి, పనిచేయటానికి ఎలౌ చేయటం మొదలుపెట్టారు. అందులో భాగంగా సౌత్ కొరియాకు వెళ్తున్న మెజారిటీ ఇండియన్స్ మిగిలిన దేశాలకు వెళ్ళినట్టుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాదు. అక్కడ పరిశ్రమల్లోనూ వ్యవసాయంలోనూ చిన్న చిన్న పనులు చేసే వాళ్ళగా వెళ్తున్నారు. దానికోసం south korea భారతదేశంతో ఒక ఒప్పందం కూడా కుదుర్చుకుంది, స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వర్కర్స్ని ఆ దేశంకి తీసుకువెళ్ళటం కోసం. సో భారతదేశం నుంచి అక్కడికి వెళ్తున్న వాళ్ళు పెద్దగా చదువుకోని వాళ్ళు, మాన్యువల్ లేబర్ చేసేవాళ్ళు. సో అక్కడ చాలామంది దృష్టిలో ఇండియన్స్ అంటే వీళ్ళే. సహజంగానే పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి కూడా అట్లాగే వెళ్తారు. చాలా ఆసక్తికరంగా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా పెద్ద పెద్ద పరిశ్రమల్లోనూ పెద్ద పెద్ద వ్యవసాయ క్షేత్రాల్లోనూ పనిచేసే వర్కర్స్ క్యాంప్స్ ఉంటాయి. ఈ క్యాంప్స్లో ఏషియా నుంచి ఉండేది ప్రధానంగా భారతీయులు, పాకిస్తానీలు, బంగ్లాదేశీసు, ఫిలిప్పీనోస్. వీళ్ళు నలుగురు ఒకే చోట కలిసే ఉంటారు. అది దుబాయ్ కానివ్వండి, అమెరికా కానివ్వండి, జోర్డాన్ కానివ్వండి, ఈ మధ్యకాలంలో నేను అక్కడ కూడా చూశాను. సో ఎక్కడైనా కూడా వీళ్ళే ఉంటారు. వాళ్ళు అక్కడెవరు మా దేశం గొప్ప, మా దేశం గొప్ప అని కొట్టుకోరు. ఎందుకంటే వాళ్ళందరూ అక్కడే పొట్టకూటి కోసం వెళ్ళారు. చాలాసార్లు అక్కడ ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి కూడా ఫైట్ చేస్తారు. సౌత్ కొరియాలో కూడా అదే పరిస్థితి. అక్కడికి ప్రధానంగా వర్క్ ఫోర్స్గా వెళ్తున్న వాళ్ళు భారతీయులు, బంగ్లాదేశీలు, పాకిస్తానీలు, ఫిలిపినోస్. సో అందుకని ఈ దేశాల పట్ల వాళ్ళకు చాలా చిన్న చూపు ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, లాటిన్ అమెరికా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి చాలామంది వర్క్ ఫోర్స్ అక్కడికి వస్తారు. సో వాళ్ళందరి పట్ల కూడా వాళ్ళకు చాలా చులకన భావం ఉంటుంది. పనిచేసే వాళ్ళ పట్ల అంత చులకన భావం ఎందుకు ఉండాలి అని బయటికి మనం అనొచ్చు, కానీ ఎక్కడో ఇది మనం కూడా ఇలాగే చేస్తామనిపించట్లేదా? మన దగ్గర కూడా చిన్న పనులు చేసేవాళ్ళు, తక్కువ వేతనానికి పనిచేసే వాళ్ళ పట్ల ఉండే చులకన ఏదైతే ఉందో ఇది కేవలం దక్షిణ కొరియాలోనే లేదు, మొత్తం ప్రపంచం అంతా ఉంది. ఇకపోతే ఇతర దేశస్తులు అంటే ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా సౌత్ కొరియాలో ఒక వివక్ష ఉంటుంది. ఎందుకంటే సౌత్ కొరియన్స్కి ఒక సుప్రీమసీ ఫీలింగ్ ఉంది. వాళ్ళు ఏమనుకుంటారంటే కొన్ని వేల సంవత్సరాలుగా మా రక్తం కలుషితం కాలేదు, అది క్లోజ్డ్ కంట్రీ, దాని మీద జరిగిన ఇన్వేజన్స్ కూడా ఏమీ లేవు, కాబట్టి కొన్ని వేల ఏళ్లుగా మేము మా రక్తాన్ని కాపాడుకుంటూ వచ్చాం కలుషితం కాకుండా, మాకు చాలా గొప్ప కల్చర్ ఉంది మా వెనకాల, కాబట్టి మేము చాలా గొప్పవాళ్ళం అనుకుంటారు. ఇది ప్రపంచంలో చాలా దేశాలకి ఈ జాడ్యం ఉంది, మేమే అందరికంటే గొప్పవాళ్ళం అని వాళ్ళు ఫీల్ అవుతూ, అంతేకాకుండా ప్రపంచం అంతా తమను చూసి గొప్పవాళ్ళు అనుకుంటుంది అని అంటారు. ఇక్కడ కూడా అటువంటి వాళ్ళు మీకు మన చుట్టుపక్కల కనిపిస్తూనే ఉంటారు కదా. సో అక్కడ కూడా వాళ్ళు తమది కలుషితం కాని రక్తం అని, తమకు చాలా గొప్ప సాంస్కృతిక వారసత్వం ఉందని వాళ్ళు నమ్ముతారు. సో అందుకని మిగిలిన వాళ్ళ పట్ల వాళ్ళకు చిన్న చూపు. కాకపోతే అది చూపించే పద్ధతిలో తేడా ఉంటుంది. సౌత్ ఏషియా నుంచి, లాటిన్ అమెరికా నుంచి, ఆఫ్రికన్స్ నుంచి వచ్చే వాళ్ళ మీద చూపించే వివక్ష చాలా ఓపెన్గా, అంటే వాళ్ళు వచ్చి పక్కన కూర్చోగానే లేచిపోవటం, వాళ్ళు ముట్టుకున్న బట్టల్ని వెంటనే దులుపుకోవటం లాంటివి, అంటే వాళ్ళ బార్స్లోకి, రెస్టారెంట్స్లోకి లోపలికే రానివ్వకపోవటం ఇలాంటివి ఉంటే, తెల్ల వాళ్ళ పట్ల ఉండే వివక్ష కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళతో కూడా ఒక దూరంగా ఉండటం, అంటి ముట్టనట్టుగా ఉండటం, ముభావంగా ఉండటం ఇవన్నీ ఉంటాయి.
ప్రతి చోట్ల ఇటువంటి జాత్యాహంకారులు ఉంటారు, అన్ని దేశాల్లో ఉంటారు. ఎట్ the same time అన్ని చోట్ల ఇది తప్పు అని భావించే వాళ్ళు కూడా ఉంటారు. అది భారతదేశం కావచ్చు, అమెరికా కావచ్చు, ఎక్కడైనా కూడా ఇటువంటి అహంకారం కలిగిన వాళ్ళు అన్ని చోట్ల ఉంటారు. బట్ ఈ అహంకారాన్ని తప్పు అని భావించే వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. అందుకోసం సౌత్ కొరియాలో దీన్ని తప్పు అని భావించే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆవిడైతే 46 రోజుల పాటు ఏకంగా నిరాహార దీక్ష కూడా చేసింది. ఇటువంటి డిస్క్రిమినేషన్ అంతమొందించాలి, దానికోసం ఒక చట్టం తేవాలని. సౌత్ కొరియాలో అటువంటి చట్టం ఇప్పటికి లేదు. భారతదేశంలో అయితే అసలు కాన్స్టిట్యూషన్లోనే మనకు అటువంటి ఒక ప్రొవిజన్ ఉంది. ఆర్టికల్ 15, జాతి, కులం, మతం, జెండర్ ఆధారంగా ఎవరిని డిస్క్రిమినేట్ చేయకూడదు అనేది మనకు కాన్స్టిట్యూషన్లోనే ఉంది. బట్ కాన్స్టిట్యూషన్లో ఉన్నంత మాత్రం సరిపోదు, దానికి చట్టాలు కూడా కావాలి. అటువంటి చట్టాలు కూడా మనకు చాలా ఉన్నాయి. కానీ సౌత్ కొరియాలో అటువంటి చట్టం ఏది లేకపోవటం వల్ల ఇటువంటి వివక్ష పూరిత సంఘటనలు జరిగితే కూడా ఒక కేసు పెట్టే అవకాశం కూడా లేదు. నిజానికి ఈ చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో మళ్ళీ వచ్చింది, కానీ ఇది చాలా తరచుగా సోషల్ మీడియాలోనూ వచ్చే చర్చ. మొట్టమొదటిసారి 2009లో భారతదేశం నుంచి బోనోజిత్ హుస్సేన్ అనే ఆయన అక్కడ ప్రొఫెసర్గా పనిచేసేవాడు. ఆయనకి మొదటిసారి మెట్రోలో ఇటువంటి వివక్ష ఎదురైంది. ఒక ఆయన ఓపెన్గా ఆయన్ని తిట్టాడు. తిట్టినప్పుడు ఆయన దాన్ని అక్కడితో వదలకుండా దాన్ని అనేక జాతీయ అంతర్జాతీయ వేదికల మీదకు ఆ సంఘటన తీసుకువెళ్ళాడు. అప్పటి నుంచి అంటే 2009 నుంచి కూడా దక్షిణ కొరియాలో జాతి వివక్ష వ్యతిరేక చట్టం తీసుకురావాలనే డిమాండ్ మొదలైంది. అది కేవలం దేశంలోనే కాదు, బయట కూడా యుఎన్ కూడా అనేక సార్లు దక్షిణ కొరియాకి రిప్రజెంట్ చేసింది, మీరు జాతి వివక్ష వ్యతిరేక చట్టం తీసుకురావాలని. ఇన్సైడ్ కొరియా కూడా చాలామంది అటువంటి చట్టం తీసుకురావాలని ఒత్తిడి చేస్తున్నారు. ఇందాకే చెప్పినట్టుగా నిరాహార దీక్షలు చేయటం దగ్గర నుంచి అనేక రకాల ఒత్తిడి అక్కడ ఉంది. బట్ అయినప్పటికీ కూడా అటువంటి చట్టం ఇవాళకి ఆ దేశంలో రాలేదు. దక్షిణ కొరియా జాతి వివక్షకు మరొక ఆసక్తికరమైన కారణం కూడా ఉంది. అదేంటంటే ఆ దేశంలో లుకిజం అంటారు. అంటే ఆ మనుషులు అందంగా ఉండటం అనేది ఆ దేశంలో చాలా చాలా ముఖ్యమైంది. ఎట్లా అంటే ఒక టీనేజ్లో రాగానే డ్రైవర్ లైసెన్స్ కోసం ఎట్లా వెళ్తారో అక్కడ అందంగా కనిపించడం కోసం ప్లాస్టిక్ సర్జరీకి వెళ్తారు. ఆ దేశంలో జరిగే ప్లాస్టిక్ సర్జరీ ఎంత పాపులర్ అంటే ప్రపంచం మొత్తం మీద జరిగే అన్ని ప్లాస్టిక్ సర్జరీల్లో 25% కేవలం అక్కడే జరుగుతాయి. ఆ ప్లాస్టిక్ సర్జరీ ఎంత పాపులర్ అయిందంటే కేవలం వాళ్ళు సౌత్ కొరియన్స్కి మాత్రమే చేయట్లేదు, ఇప్పుడు ప్రపంచమంతా కూడా డబ్బులున్న వాళ్ళు సౌత్ కొరియాకు వెళ్ళి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటున్నారు. సో టీనేజ్లోకి వచ్చాక అక్కడ ఆడపిల్లలు మగపిల్లలు కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవటం అనేది చాలా కామన్. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బ్యూటీ స్టాండర్డ్స్ చాలా హై ఉంటాయి. కళ్ళు ఇలాగే ఉండాలి, ముక్కు ఇలాగే ఉండాలి, మూతి ఇలాగే ఉండాలి, పెదవులు ఇలాగే ఉండాలి, చీక్స్ ఇలాగే ఉండాలి. అదొకటే కాదు, మొత్తం బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి కూడా ఇంతే ఉండాలి, ఇలాగే ఉండాలనే కొన్ని కొలతలు ఉన్నాయి. ఆ కొలతల్లో ఇమడటం మాత్రమే వాళ్ళ సౌందర్యం. ఆ కొలతల్లో లేని వాళ్ళని వాళ్ళు అందవిహీనులుగా కూడా భావిస్తారు. ఇది కేవలం బయట సమాజంలోనే కాదు, అక్కడ ఉద్యోగాల్లో కూడా ఈ పరిస్థితి ఉంది. మనుషులు అందంగా లేకపోతే, కోట్ అండ్ కోట్ అందంగా లేకపోతే, లేదా వాళ్ళు ఏవైతే చెప్తున్నారో ఆ కొలతల్లో ఇమడకపోతే వాళ్ళకు ఉద్యోగాలు రావటం కూడా కష్టం. కాబట్టి ఆ దేశంలో ఈ లుకిజం అనేది ఒక పెద్ద మానియా కింద తయారైంది. వాళ్ళ స్టాండర్డ్స్లో ఇమడని వాళ్ళు బ్రౌన్ స్కిన్ కానివ్వండి, బ్లాక్ స్కిన్ కానివ్వండి, వైట్ స్కిన్ కానివ్వండి, ఏదైనా సరే కూడా వాళ్ళ దృష్టిలో అందవిహీనులు. వాళ్ళు దానికే అలవాటు పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే అదొక టన్నెల్ వ్యూ. ఆ టన్నెల్ వ్యూకి అలవాటు పడ్డారు. వైవిధ్యం ఉంటుందని, వెరైటీ ఉంటుందని, ఉండాలని అనుకోకపోవటం అక్కడ ఒక సమస్య. సో ఇవన్నీ కారణాల వల్ల దక్షిణ కొరియాలో భారతీయుల పట్ల మాత్రమే కాదు, లాటినోస్ పట్ల, ఆఫ్రికన్స్ పట్ల, వీళ్ళందరి పట్ల ఒకలాంటి వివక్ష, వైట్ స్కిన్ ఉన్న వాళ్ళ పట్ల మరొక రకం వివక్ష అక్కడ చాలా సాధారణంగా ఉంటుంది. ఓటీటీలు వచ్చాక మనందరం విపరీతంగా కే డ్రామాలు చూస్తున్నాం. ఇళ్లల్లో పెద్దవాళ్ళందరూ కొరియన్ డ్రామాలు చూస్తుంటే పిల్లలందరూ వాళ్ళ ఫోన్లలో కేపాప్ చూస్తున్నారు. ఇవాళ కొరియన్ డ్రామాలు, కేపాప్ ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్. హాలీవుడ్ తర్వాత అంత పాపులర్ అవుతున్నవి ఇవాళ కే డ్రామాలు, కేపాప్. ఇదంతా వినగానే మనకు చాలా కోపం వస్తుంది. ఏంటి వీళ్ళకి ఇంత అహంకారం, మనం దీన్ని ఎందుకు సహించాలి, మనం కే డ్రామాలు చూడటం మానేద్దాం, కేపాప్ చూడటం మానేద్దాం అని కూడా కొంతమందికి అనిపించవచ్చు. అట్లా అనిపించే ముందు మనం మన గురించి కూడా మాట్లాడుకుందాం. భారతదేశంలో జాతి వివక్ష ఉందా? బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో ఉన్నప్పుడు వాళ్ళు జాతి వివక్ష భారతీయుల మీద చూపించారని, దానికోసం వ్యతిరేకంగా మనం ఫైట్ చేశామనేది మనందరికీ తెలిసిన కథే. కానీ భారతదేశం లోపలే ఉన్న జాతి వివక్ష సంగతి ఏంటి? మన దేశంలో ఉన్న అంటరానితనం జాతి వివక్ష కాదా? నేను మా ఊర్లో నా చిన్నతనంలో చూశాను, నీళ్ల గ్లాసు కూడా చేతికి ఇవ్వకుండా పైనుంచి పోయటం అనే పద్ధతిని చూశాను. ఈ రోజుకి అది పాటించే ఊళ్ళు ఈ దేశంలో ఉన్నాయి. ఇప్పటికీ అంటరానితనాన్ని పాటించే కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళని ఇంట్లోకి రానివ్వకపోవటము, వాళ్ళు తగిలితే మైలపడ్డారని భావించటం, ఇవన్నీ ఉన్నాయి. వీటిని భారతీయ సంస్కృతి పేరుతోని, ధర్మం పేరుతోని సపోర్ట్ చేసేవాళ్ళు మన చుట్టూ అనేక మంది ఉన్నారు. లేరు అంటే అది అబద్ధము, హిపోక్రసీ. ఉన్నారన్న సంగతి మనందరికీ తెలుసు. ఇవాటికి గుడిలోకి వచ్చారని దళితుల మీద దాడులు చేసే సంఘటనలు జరుగుతున్నాయి. దళితులు కూర్చున్నారని స్టేడియంనే కడిగేసిన సంఘటన కూడా ఈ మధ్యకాలంలో మనం చూసాము. ఎవరైనా అనొచ్చు ఇవి అక్కడక్కడ జరిగే సంఘటనలు, ఇవి మొత్తం కాదు అని. దక్షిణ కొరియాలో జరుగుతున్నది కూడా అది ఎవ్రీడే అన్ని చోట్ల జరగట్లేదు, బట్ అవి జరుగుతున్నాయి, వాటి పట్ల యాక్సెప్టెన్స్ ఉంది. భారతదేశంలో కూడా అవి జరుగుతున్నాయి, వాటి పట్ల యాక్సెప్టెన్స్ ఉంది. అంటరానితనమైన కుల వ్యవస్థ అయినా జాతి వివక్షే. ఇది మనలాగే ఉన్న వాళ్ళ పట్ల కూడా కులం పేరుతోటి చూపించే వివక్ష, దీన్ని కూడా జాతి వివక్షే అంటారు. దీంతో పాటుగా మనకు అదనంగా రిలీజియస్ డిస్క్రిమినేషన్ కూడా ఉంది. సౌత్ కొరియాలో ఎట్లయితే తమ నైబర్హుడ్లో వేరే దేశస్తులు ఉండటానికి ఇష్టపడరో, ఈ దేశంలో కూడా ఆ పరిస్థితి ఉంది. హైదరాబాద్ ఎగ్జాంపులే తీసుకుంటే చాలా అపార్ట్మెంట్స్లో ముస్లిమ్స్కి అపార్ట్మెంట్స్ అమ్మరు. దానికి కారణం మీరు ఏమన్నా చెప్పొచ్చు కాక, బట్ అమ్మరు అనేది వాస్తవము. ఇది కూడా వివక్షే. ఇటువంటి వివక్షలు అనేకం మన చుట్టూ పెట్టుకున్నాం, మనలో పెట్టుకుని మనం వాటి గురించి ఏమీ ఫైట్ చేయకుండా రకరకాల కారణాలతోటి సపోర్ట్ చేసుకుంటూ సౌత్ కొరియాలో జాతి వివక్ష వైపు వేలెత్తి చూపించడం అంటే పూర్తిగా మన హిపోక్రసీ. అయితే ఈ జాతి వివక్షను మనం కేవలం భారతదేశంలో మాత్రమే ప్రదర్శించాం. నేను కొంతకాలం అమెరికాలో ఉన్నాను, విజిటింగ్ స్కాలర్గా ఉన్నాను. అక్కడ భారతీయులు ఇతరుల పట్ల చూపించే జాతి వివక్షను నేను ప్రత్యక్షంగా చూశాను. భారతీయులకు తెల్లవాళ్ల పట్ల విపరీతమైన ఆరాధనా భావం ఉంటుంది, వాళ్ళతో స్నేహం చేయడానికి తహతహలాడతారు. కానీ అదే సమయంలో అక్కడుండే నల్లవాళ్ల పట్ల, లాటినోల పట్ల విపరీతమైన చులకన భావం ఉంటుంది. సరిగ్గా సౌత్ కొరియాలో సౌత్ కొరియన్స్ ఇండియన్స్ పట్ల ఎట్లా బిహేవ్ చేస్తారో, అమెరికాలో అనేక మంది భారతీయులు లాటినోస్ పట్ల, బ్లాక్స్ పట్ల అట్లాగే బిహేవ్ చేస్తారు. అందరూ చేయరు, ఎస్, నేను అది ఒప్పుకుంటున్నాను. ప్రతిసారి ఎక్సెప్షన్స్ ఉంటాయి. అమెరికాలో కూడా భారతీయులు అందరూ అట్లా ఉండరు, కానీ చాలామంది భారతీయులు అట్లా ఉంటారు. అందుకనే బ్లాక్స్కి ఇండియన్స్ అంటే చాలా చాలా కోపం. బ్లాక్స్కి ఇండియన్స్కి మధ్య అంత టెన్షన్ ఉండటానికి ఇది కూడా ఒక కారణం. ఒకరి పట్ల ఒకరికి విపరీతమైన అపనమ్మకం, భారతీయులు చూపించే చులకన భావం వల్ల బ్లాక్స్కి ఇండియన్స్ అంటే విపరీతమైన కోపం ఉంటుంది. సో సౌత్ కొరియాలో భారతదేశం పట్ల చూపించే వివక్ష గురించి మనం చాలా కోపం తెచ్చుకొని కే డ్రామాలు బ్యాన్ చేయాలి, కే పాప్ బ్యాన్ చేయాలి, అవన్నీ మనం చూడొద్దు అని నిర్ణయించుకునే ముందు మనలో ఉన్న జాతి వివక్షను మనం గుర్తిద్దాం. ఇండియాలో ఉండే జాతి వివక్ష మల్టీ లేయర్డ్. ఇంతకుముందే చెప్పినట్టుగా అక్కడ బ్రౌన్ అండ్ బ్లాక్ స్కిన్కి వైట్ స్కిన్కి ఉండే డిస్క్రిమినేషన్లో డిఫరెన్సెస్ ఎట్లా ఉన్నాయో, ఇక్కడ కూడా కుల వ్యవస్థతో ఒక వివక్ష, మత వ్యవస్థతో మరొక వివక్ష, రెండు రకాల వివక్షలు ఉన్నాయి. ఆ వివక్షల్ని ముందు గుర్తిద్దాం. గుర్తించి వాటిని నిర్మూలించడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికీ మించి ఛానల్లో పెయిడ్ మెంబర్స్గా చేరండి. ఛానల్ ముందుకు కొనసాగటానికి అది చాలా కీలకం. Thank you.